నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో బీపీ పెరిగితే గుండెపోటు, పొట్టలో క్యాన్సర్ నయమవుతుందా, ఇన్సులిన్ కన్నా మాత్రలే మేలైనవా, గుండు కొట్టిస్తే జుట్టు రాలడం తగ్గుతుందా, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. హై బీపీ ఇవాళ మన ఆరోగ్యానికి గొడ్డలి పెట్టులా పరిణమిస్తోంది. రక్తపోటు కొండెక్కుతున్న కొద్దీ శరీరం వ్యాధుల కుంపటిలా మారుతోంది. అదుపు తప్పిన రక్తపోటు మూలంగా ప్రధానంగా గుండెకు ముప్పు పొంచి ఉంటోంది. హై బీపీ మూలంగా రక్తనాళాలు గట్టిపడటం, రక్త ప్రసారంలో అవరోధాలు ఏర్పడి అంతిమంగా గుండెపోటు వచ్చి పడుతోంది. ఈ నేపథ్యంలో హై బీపీ గుండెకు ఎలా ముప్పుగా పరిణమిస్తోందో, దానిని అదుపులో ఉంచుకునేందుకు ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
రక్తం ప్రతి అవయవానికి జీవనాధారం. గుండె నుంచి పంపయ్యే ఈ రక్తం రక్తనాళాల ద్వారా మొత్తం మన శరీరంలోని అన్ని భాగాలకు ప్రసరిస్తుంది. ఇలా గుండె నుంచి పంపయ్యే రక్తం రక్తనాళాల గోడలపై కలుగజేసే పీడనాన్ని రక్తపోటు అంటాం. సహజంగా రక్తపోటు 120/80 ఉంటుంది. ఈ రక్తపోటు 120/80 నుంచి 140/90 మధ్య ఉంటే దానిని ముందస్తు హైబీపీకి సంకేతంగా డాక్టర్లు చెబుతారు. ఇక 140/90 దాటితే దానిని హైబీపీగా పరిగణిస్తారు. ఇక బీపీ 160/100 దాటితే మాత్రం అది తీవ్రమైన హైబీపీగా పరిగణించాల్సి ఉంటుంది. ఈ హైబీపీ వల్ల వచ్చిన నష్టం ఏమంటే అది నేరుగా గుండె మీద కానీ మెదడు మీద గాని ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా హైబీపీ గుండెకు తెచ్చిపెట్టే నష్టం అనూహ్యంగా ఉంటుంది.
ఈ అధిక రక్తపోటు అనేది ఈ కరోనరీ ఆర్టరీ డిసీజ్ రావటానికి one of the risk factors అండి. ఎందువల్లంటే ఈ హై బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పుడు గుండె పంపింగ్ ఒక రెసిస్టెన్స్కి అగనెస్ట్గా పనిచేయాల్సి వస్తుంది. సపోజ్ మనకి నార్మల్ బ్లడ్ ప్రెషర్ 120/80 ఉన్నప్పుడు గుండె పనిచేసే పద్ధతిలో కూడా అదేవిధంగా ఇప్పుడు 180/110 అట్లా ఉన్నప్పుడు గుండె ఎక్కువ పనిచేయాల్సి వస్తుంది. ఎందుకంటే రెసిస్టెన్స్ అగనెస్ట్గా గుండె కంట్రాక్ట్ చేయటం వలన గుండెకి ఎక్కువ ఆక్సిజన్ కావాల్సిన అవసరం ఉంటుంది, దానికి ఎనర్జీ ఎక్కువ కావాల్సి ఉంటుంది. ఈ హై బ్లడ్ ప్రెషర్ ఉండటం వల్ల గుండె గదుల యొక్క మందం పెరుగుతూ ఉంటుంది. దీన్ని హైపర్ట్రోఫీ ఆఫ్ the heart అంటారు. తర్వాత గుండె ఎక్కువ కాలం హైపర్ టెన్షన్ ఇట్లా ఉన్నందువల్ల ఈ హైపర్ టెన్షన్ వల్ల ఈ కిడ్నీకి వెళ్ళే రక్తనాళాలు, రేనల్ ఆర్టరీస్ అంటారు, వాటిల్లో తర్వాత ఈ ఎథెరోస్క్లెరోసిస్ అన్నీ డెవలప్ అవ్వడం వల్ల ఈ హైపర్ టెన్షన్ అనేది ఏంటంటే ఈ గుండెకి అగెనిస్ట్ రెసిస్టెన్స్ ఇది కంట్రాక్ట్ చేయడం వల్ల గుండె కండరం పెరిగి తర్వాత కరోనరీ ఆర్టరీ బ్లాక్స్ రావడానికి అవసరం వల్ల ఈ హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి దాంతోపాటు రక్తనాళాల్లో కూడా బ్లాక్స్ కానీ ఉండేటట్టయితే గుండెకి ఎక్కువ బ్లడ్ అవసరం. అదే టైంలో ఈ బ్లాక్స్ డెవలప్ వల్ల రక్త సరఫరా తగ్గుతుంది. అందువల్ల డిమాండ్ అండ్ సప్లై బాగా మారిపోతుంది. అందువల్ల ఏంటంటే వీళ్ళు మోర్ సిమ్టమాటిక్గా ఉంటారు. గుండె హైపర్ టెన్షన్ లేకుండా రక్తనాళాల్లో బ్లాక్ వస్తే వచ్చిన రక్తం సరఫరాతోటే గుండె సరిపెట్టుకుంటూ ఉంటుంది. కానీ ఈ హైపర్ టెన్షన్లో గుండె గోడలు మందంగా ఉండటం వల్ల ఎక్కువ బ్లడ్ రిక్వైర్ అవుతున్న వచ్చే బ్లడ్ తక్కువైనప్పుడు సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి. డిస్పారిటీ ఎక్కువ ఉండటం వల్ల సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఏంటంటే బ్లడ్ ప్రెషర్ని తగ్గించుకోవటం, కంట్రోల్లో పెట్టుకోవటం అనేది గుండె పనిచేసే విధానానికి చాలా అవసరం.
సాధారణంగా రక్తంలో చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే అది రక్తనాళాల్లో బ్లాకులుగా పేరుకుపోవటం జరుగుతుంది. దీనినే అథెరోస్క్లెరోసిస్ అంటారు. ఈ బ్లాకుల వల్ల ఏమవుతుందంటే రక్తనాళాల ద్వారా గుండెకు సరఫరా అయ్యే రక్తం శాతం తగ్గుతుంది. అలాగే ఈ బ్లాకుల వల్ల కాలక్రమంలో రక్తనాళాల సైజు తగ్గటం, రక్తం కలుగజేసే పీడనం పెరగటం వల్ల రక్తనాళాల గోడలు కూడా దెబ్బతింటాయి. ఇది విషవలయంలా మారి అంతిమంగా గుండెకు అందాల్సిన రక్త సరఫరాలో తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఫలితంగా గుండె నాళాలు దెబ్బతినటం లేదా కరోనరీ ఆర్టరీ డిసీజ్, గుండె పరిమాణం పెరగటం, అలాగే హార్ట్ ఫెయిల్యూర్ లాంటి ప్రమాదకర సమస్యల్ని తెచ్చిపెడుతుంది.
హై బ్లడ్ ప్రెషర్ ఉండి గుండె ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకి మెయిన్ ఏంటంటే ఈ హై బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసుకోవటం అనేది ఇంపార్టెంట్ అండి. ఈ హై బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసుకోవటానికి బీటా బ్లాకర్స్ అని, కాల్షియం ఛానల్ బ్లాకర్స్ అని, ఏసీ ఇన్హిబిటార్స్ అని, తర్వాత రకరకాలైనటువంటి మందులు ఈ యొక్క బ్లడ్ ప్రెషర్ని తగ్గించడానికి వాడతారు. అదేవిధంగా ఇట్లా హై బ్లడ్ ప్రెషర్ ఉండి తర్వాత దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం, దానికంటే ముందు కూడాను సాల్ట్ ఇంటేక్ తగ్గించుకోవాలి. ఎందుకంటే సాల్ట్ కానీ తీసుకునేటట్టయితే బ్లడ్ ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. సో మనం మెడిసిన్స్ తీసుకుంటా సాల్ట్ తీసుకుంటా ఉంటే మనం వేసుకున్న మెడిసిన్స్ ఎఫెక్ట్ కూడా తగ్గిపోతుంది. అదేవిధంగా ఈ గుండె హై బ్లడ్ ప్రెషర్ ఉన్నారు శారీరక వ్యాయామం చేయాలి. శారీరక వ్యాయామం కానీ చేసేటట్టయితే బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. ఎందుకంటే మనం వ్యాయామం చేసినప్పుడు మనకి జనరేట్ అయ్యే హీట్ ఎనర్జీ వల్ల కొంచెం బ్లడ్ వెసల్స్ డైలేట్ అవుతాయి, వ్యాసో డైలేటేషన్ జరుగుతుంది. దానివల్ల బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్లోకి వస్తుంది.
గుండెలో నొప్పి అనిపించటం, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది అనిపించటం, పెద్దగా పనిచేయకుండా తీవ్రంగా చెమటలు పట్టటం, ఏదైనా పనిచేస్తున్నప్పుడు భారంగా అనిపించటం లాంటి లక్షణాలు కనిపిస్తే బీపీ చెక్ చేసుకోవటం అత్యావశ్యకం. ఒకవేళ హై బీపీ ఉంటే దానికి తగిన చికిత్స తీసుకుంటూ డాక్టర్ పర్యవేక్షణలో ఉండటం ద్వారా గుండెకు జరగబోయే ప్రమాదాల్ని చక్కగా నివారించవచ్చు.